Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా మన ఛానల్కి ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో ఈ ఫోన్ నెంబర్కి చాలామంది కాల్స్ చేస్తున్నారండి. కాల్స్ చేసి మాట్లాడుతున్నారు, దానికి సంబంధించినటువంటి విషయాలు చెప్తున్నారు, కొన్నిసార్లు అభిప్రాయాలు తెలుపుతున్నారు, కొన్నిసార్లు అభిప్రాయాలు కనుక్కుంటున్నారు, కొన్నిసార్లు వాళ్ళకు ఉన్నటువంటి అసలు ఇష్యూ ఏంటి అనే దాని మీద మాట్లాడుతున్నారు. అంతా బాగానే ఉంది. మిస్ కాల్ ఇస్తున్నారు. మిస్డ్ కాల్ దేనికి ఇస్తున్నారో తెలియదు, ఎవరు అనేది తెలియదు. చాలా క్లియర్గా మెన్షన్ చేసాం. వాట్సాప్లో మీకు ఏమన్నా చెప్పాలి అనుకుంటే, ఒకవేళ మాట్లాడడానికి మీకు ఇబ్బందిగా ఉంది అంటే ముందు టెక్స్ట్ చేయండి, ఇష్యూ ఏంటి అనేటువంటిది, మీరు ఎక్కడి నుంచి ఏంటి అనేది. నేనేదో క్లాస్మేట్ అయినట్టు ఫ్రెండ్ అయినట్టు అంటే సరదాగా అంటున్నా, హాయ్ మెసేజ్లు పెడతారు ఏంటండి? అలాగే వేరే వేరే యూట్యూబ్ లింక్స్, వేరే దానికి సంబంధించినటువంటి లింక్స్, అది సమస్య కూడా కాదు. వీటి వల్ల ఏమవుతుందంటే ఎవరు కాల్ చేస్తున్నారు, ఎందుకు కాల్ చేస్తున్నారు అనేటువంటిది మరుగుపడిపోతుంది. ఇది ఒక్కటే కాదు కదా. సో అర్థం చేసుకోండి. ఈసారి ఎవరన్నా మీకు ఇబ్బంది ఉంది అన్నది ఏంటి అనేది డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేయండి. తర్వాత మేమే ఫోన్ చేస్తాం. లేదు మీరు ఫోన్ చేసి ఇది మా ఇబ్బంది అని మీరు చెప్పి డీటెయిల్స్ పంపించినా పర్వాలేదు. ఏదో సరదాగా చెప్పాలి అనుకునేటువంటి విషయాలు, ముచ్చట్లు అనేటువంటి విషయాల్లాగా hi bye hi bye good morning అంటే దానికి నేనేం చేయలేను. I'm really sorry for that. నేను ఇక పాయింట్లోకి వెళ్తే Bird Media exclusive report. Yes, డెఫినెట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం మాట్లాడుతూ తాడేపల్లిలో పది ఎకరాల గురించి చెప్పిన సందర్భంలోనే ఒక మాట అన్నారు. ఈ ఆస్తి రిజిస్ట్రేషన్ అనేటువంటి దానికి సంబంధించి, రిజిస్ట్రేషన్లకి సంబంధించి లింక్ డాక్యుమెంట్ దగ్గర ఒక మాట మాట్లాడారు. ఒకసారి చూద్దామా?
నేను మీ అందరికీ చెప్పింది, లింక్ డాక్యుమెంట్స్ రెండు మూడు ఉంటే అందరికీ పట్టాలు ఇమ్మన్నాను. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది యాభై ఆరు నుంచి అనేక డాక్యుమెంట్లుంటే.
చూసారుగా, మూడు లింక్ డాక్యుమెంట్స్ ఉన్నా సరే, మూడు మూడు లేదా ఆరు ఏది ఉన్నా సరే లింక్ డాక్యుమెంట్స్ ఉంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్లు చెయ్యండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చాను అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఆదేశాలు ఇచ్చారు. కానీ ముఖ్యమంత్రి గారు ఆర్డర్ ఇచ్చినా కూడా అధికారులు చేయడం లేదు రెవెన్యూ శాఖలో. అది ఎలా ఉంది అంటే అధికారులు మంత్రి గారి పేషి, మంత్రి గారి పేషి తర్వాత జిల్లాలు, జిల్లాల్లో ఉండేటువంటి కలెక్టర్లు, కలెక్టర్ల తర్వాత ఎంఆర్ఓలు, ఎంఆర్ఓల తర్వాత విఆర్ఓలు, సర్వేయర్లు, ఈ సచివాలయం, ఎక్కడికి వెళ్ళినా సరే మాది కాదంటే మాది కాదు, మాకు సంబంధం లేదంటే మాకు సంబంధం లేదు అనేటువంటి విషయాలు చాలా వరకు వస్తున్నాయి. అలాగే కొన్ని చోట్ల వాళ్ళ పేరు మీద పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నా సరే వాటిని ఎండార్స్ చేసేసి వేరే వాళ్ళకి, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి, మీ దగ్గర డాక్యుమెంట్ లేవు అనేటువంటి ఒక పనికి తీసుకెళ్తున్నారు. ఇది ఒక చోటకి సంబంధించింది కాదండి. ఎందుకంటే నేను కొన్ని పేర్లు చెప్పాలి, పర్టికులర్గా ఒక అంశానికి సంబంధించి చెప్పే విషయం కాదు ఇది. ఎంటైర్ రెవెన్యూ శాఖ పనితీరుకి సంబంధించినటువంటి విషయం, పనితీరుకి సంబంధించినటువంటి విషయం.
పిఠాపురం నుంచి ఒక కాల్ వచ్చింది. పిఠాపురానికి సంబంధించి మాట్లాడుతూ వారు, అయ్యా నా నా భూమిని ప్రభుత్వం వారే కబ్జా చేశారు, దయచేసి నా యొక్క భూమిని విడిపి విడిపించాల్సిందిగా అధికారులను కోరుచున్నాను అని చెప్పి పిఠాపురం నుంచి చెప్పారు. ప్రభుత్వం తీసుకుంది వాళ్ళది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చెప్పిన, ఆఖరికి జ్యోతుల నెహ్రూ గారు ఇన్వాల్వ్ అయ్యి చెప్పినా ఏమీ పని అవ్వట్లేదు. డాక్యుమెంటేషన్ చూపించినా పని అవ్వట్లేదు. ఏమనాలి? అలాగే నిన్న ఇంకొకళ్ళు ఫోన్ చేశారు ఇదే దీనికి సంబంధించి, స్వాతంత్ర సమరయోధులు, అలాగే ప్రభుత్వ బాధితులు, ప్రభుత్వం చేత బాధింపబడినటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించి కూడా గతంలో పంతొమ్మిది వందల యాభైలో G O number seventeen forty three something ఒక జీవో కూడా ఇష్యూ చేశారు, ల్యాండ్స్ ఇచ్చారు. బట్ వాటిని తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అసైన్డ్ భూముల కింద మార్చారు. అప్పటి వరకు కూడా క్రయ విక్రయాలు ఇవన్నీ కూడా నార్మల్గానే అయ్యాయి, ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినటువంటిది. కానీ తర్వాత అసైన్డ్ కింద మార్చేశారు వాటిని. వాటిని తర్వాత ట్వంటీ టూ ఏలో నిషేధిత జాబితాలోకి చేర్చేశారు అని చెప్పి చెప్పారు. అలాగే దీనికి సంబంధించి ఇంకొక ఆయన కామెంట్ పెట్టారు ఏంటంటే, ఈ నిషేధిత జాబితాలో పెట్టినటువంటి భూములను ముఖ్యమంత్రి చెప్పడు, అధికారులు చేస్తారు, చర్యలు తీసుకున్నారు అన్నటువంటి ప్రశ్న కూడా వారు అడగడం జరిగింది. అదొక పాయింట్. తర్వాత దాచేపల్లి మున్సిపాలిటీ నుంచి కూడా ఫోన్ చేశారు. దాచేపల్లి నుంచి మూడు వేల రూపాయలు ఉద్యోగంతో మొదలుపెట్టానండి ఒక గుమాస్తాగా, తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఒక సినిమా హాలు, అలాగే హాస్పిటల్ కోసం అని చెప్పి స్థలం ఇవన్నీ కూడా తీసుకున్నాను. బట్ ఆ తర్వాత దీంట్లో ఇది మీ స్థలం కాదు, పక్క వాళ్ళకు ఉంది, వాళ్ళకి లింక్ డాక్యుమెంట్ ఉన్నాయంటూ వాళ్ళకి ఎండార్స్ చేసేసారు. నా దగ్గర మొత్తం అన్ని లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి అని చెప్పి వారు చెప్పడం. యాభై ఏళ్ల నుంచి ఉన్నటువంటి లింక్ డాక్యుమెంట్లు చూపించినా సరే ఈ సర్వే నెంబర్లో ఇది లేదు, అసలు ఇందులో మీకు భూమి లేదని ఒకళ్ళు ఇలా చేస్తున్నారట. అంటే సిస్టమ్ ఎంతలా కరప్ట్ అయిపోయింది. అలాగే పోలీస్ కేసులు, సివిల్ విషయాల్లో, ఈ సివిల్ తగాదాల్లో పోలీసులు జోక్యం చేసుకోవడానికి లేదు, కోర్టుకు వెళ్ళాలి అంటే కోర్టులకు వెళ్ళేటువంటి పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా? లేదు. ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏమైనా ఉన్నాయా? లేదు. టెక్నాలజీ ఇంత ఎవాల్వ్ అవుతోంది, ప్రతి దానికి కూడా టెక్నాలజీ మీద ఆధారపడుతూ ఉన్నాము. అలాంటప్పుడు ఈ భూమి రికార్డ్స్కి సంబంధించి డిజిటలైజేషన్ ప్రాసెస్ అనేది ఇప్పటిదాకా చేశారా లేదా అసలు? ఎందుకని రెవెన్యూలో ఇది చేయడం లేదు? పైగా మాట్లాడితే ఇవన్నీ కూడా డిజిటలైజేషన్ చేస్తాము అంటే ఈ రెవెన్యూ దస్త్రాలు రాసేటువంటి వాళ్ళు, దస్తావేజ్ డాక్యుమెంట్ రైటర్లు ఉంటారు, వాళ్ళు చేత్తో రాసేటువంటి వాళ్ళు, వీళ్ళకు ఉద్యోగాలు పోతుందని వాళ్ళు గొడవ పెడతారు. సో దీనికి సొల్యూషన్ ఎక్కడా? ఇది ఒకటి కాదండి, తిరుపతి నుంచి వచ్చింది, చంద్రగిరి నుంచి వచ్చింది, తర్వాత కడప నుంచి వచ్చింది ఫోను. అందరూ కూడా సార్ మాకు ఇలా ఉంది, మనం మీరు చెప్పారు కదా, మరి ముఖ్యమంత్రి గారు కూడా ఇలా అన్నారు కదా, మరి ఎవరు పట్టించుకోవట్లేదు, మా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఇలా అంటున్నారు, ఇంకొక చోటేమో ఇలా అంటున్నారు.
ఇక్కడేమో ఈ సచివాలయం పరిధిలోకి రాదు మీది, మీది వేరే దాంట్లోకి వస్తున్నట్టున్నారు. ఇప్పుడేమో మళ్ళీ రెవెన్యూ డివిజన్లు, కొత్త జిల్లాలు ఇవన్నీ కూడా చేసేసరికి ఎవరిది ఎక్కడుందో తెలియట్లేదు. నేను మీ ఏరియాకి సంబంధించిన వాడిని కాదు అని సర్వేయర్ అంటాడు. ఇంకో సర్వేయర్ మా దగ్గర ఎక్కడున్నాడంటే మేము చుట్టూ తిరగడంతోటే సరిపోతోంది తప్పితే మాకెక్కడా స్వాంతన కలగడం లేదు. కానీ టంచన్గా మా పేరు మీద ఉన్నటువంటి దానికి మేము బిల్లు కట్టేయాల్సిందే, అదే ట్యాక్స్ అయితే ప్రతి సంవత్సరం కట్టి తీరాల్సిందే. అవి మాత్రం కట్టకుండా ఆగామంటే మాత్రం నోటీసులు వచ్చేస్తాయి. కానీ మా భూమి ఎదుర నాయనమ్మ పట్టాలు ఎవరా నాయన అంటే మాత్రం మాకు చెప్పట్లేదు అని చెప్పి అంటున్నారు. సో దీనికి సరైనటువంటి మెకానిజం అనేటువంటి ఏమైనా తీసుకురాగలుగుతారా? ఒకటి కాదు, రెండు కాదు, ఇలాగా ఎన్నో ఉన్నాయి. ఎందుకు మన ముఖ్యమంత్రి గారే చెప్పారు, ఈ స్పందన అనేటువంటిది ఉన్నప్పుడు అర్జీలు తీసుకుంటున్నాం అంటే ఎనభై శాతం ఈ ల్యాండ్ లిటిగేషన్కి సంబంధించే వస్తున్నాయి, దాని మీద ఉన్నటువంటి ఇబ్బందులే వస్తున్నాయి అని చెప్పారంటే సిస్టమ్ ఎంత లోపభూయిష్టంగా ఉంది అనేది అర్థమవుతోందా? ఇంకొక మాట కూడా అన్నారు, ఒకళ్ళు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు ఏంటంటే, మనం పుట్టింది దేనికి? మనకంటూ ఒక సార్థకత ఉంటుంది కదా ఈ జీవితంలో, ఏదో సాధించాలి, ఎలాగో చివరికి పోయేవాళ్ళమే. ఈ మధ్యలో మనం ఏం చేసామనేది దేనికి ఉందో తెలుసా? ఒక రూపాయి జీతంతో స్టార్ట్ చేసి, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాండి, రూపాయి జీతంతో స్టార్ట్ చేసి ఒక వంద రూపాయల దాకా మెల్లగా ఎదుగుతూ ఎదుగుతూ వచ్చినటువంటి దాన్ని పెట్టుబడి పెట్టి ఒక ల్యాండో పొలమో లేదంటే ప్లాటో ఏదో కొనుక్కుంటున్నాం, ఇది చేస్తున్నాం, ఇది అంటే దాని వాల్యూ పెరుగుతోంది, దానికి ట్యాక్సులు కట్టుకుంటూ వెళ్తున్నాం. సడన్గా ఎవరో వస్తారు, ఈ ల్యాండ్ మీది కాదు, ఇది మాది, మా పూర్వీకులది అంటారు. క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి పట్టాలు, డాక్యుమెంట్లు, దాని లింక్ డాక్యుమెంట్లు, లేదంటే గవర్నమెంట్ రికార్డ్స్ ఇవన్నీ చూపించినా లేదు లేదు ఇది లేదని చెప్పి కేసు వేస్తారు. అది తేలకుండా పోతుంది, వీడికి ఆస్తి ఉండదు, ఏమీ ఉండదు. సో ఈ మధ్యలో లాభపడుతున్నటువంటిది లేదంటే మొత్తం జరుగుతుంది ఎక్కడ అంటే ఈ లోపాలన్నీ రెవెన్యూ శాఖలో జరుగుతున్నాయి. ఈ రెవెన్యూ శాఖని మేపడానికి, ఎస్ ఈ మాట అనడంలో తప్పే లేదు, రెవెన్యూ శాఖని మేపడానికి ఇది భారతదేశం మొత్తం అంతానండి, కేవలం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే కాదు, భారతదేశం మొత్తం అంతా కూడా రెవెన్యూ శాఖని మేపడానికే భారతీయ ప్రజలు ఉన్నారు. వేరే శాఖ అనేటువంటిది పక్కన పెడితే రెవెన్యూ శాఖ ఎస్పెషల్లీ, ఎందుకంటే మొత్తం ల్యాండ్కి సంబంధించి ఆస్తులకు సంబంధించినటువంటి విషయాలు కదా అందులో, ఈ రిజిస్ట్రేషన్లకి సంబంధించి నకిలీ దస్తావేజులు వచ్చేస్తాయి. అయిన వాళ్ళకి తెలిసినా కూడా కొన్ని చోట్ల డేట్లు మారిపోతాయి, కొన్ని చోట్ల ఆ పదాలు కూడా ఎలా రాస్తారంటే అన్నీ ప్రభుత్వానికి చెందినవి అనేటువంటివి రాసేసుకుంటూ వెళ్ళిపోతారు. కొన్ని చోట్ల కొన్ని చోట్ల ఏకంగా పేపర్లే మార్చేస్తారు. ఒరిజినల్ డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్ ఎవరన్నా చూపించాలి బయటికి తీసి అంటే భయపడుతున్నారు నిజమైనటువంటి ఓనర్లు, ఎందుకంటే ఎక్కడ దాన్ని తారుమారు చేసేస్తారో మళ్ళీ అని. అలాంటివి కూడా జరుగుతున్నాయి. సో రెవెన్యూ శాఖ ప్రక్షాళన అనేటువంటి జరుగుతుందా? Because we are maintaining it is like an elephant, white elephant, తెల్ల ఏనుగులాగా రెవెన్యూ శాఖ మారుతోంది అన్నటువంటి ఆరోపణలు సామాన్యుడి దగ్గర నుంచి కూడా ఉన్నాయి, అతి సామాన్యుడి దగ్గర నుంచి.
ఫింగర్ టిప్స్ మీద మీకు కావాల్సినటువంటి సమాచారం మొత్తం వచ్చేస్తుందని చెప్తారు, కానీ అదే ఫింగర్ టిప్ మీద ఆస్తికి సంబంధించినటువంటి వివరాలు ఉండవు. ఎందుకో ఎందుకనో తెలియదు. క్రయ విక్రయాలు జరుగుతాయి, రిజిస్ట్రేషన్స్ జరుగుతాయి అన్నప్పుడు పూర్తి స్థాయిలో దానికంటే ఒక డాక్యుమెంట్, ఒక డిజిటల్ కార్డ్ లాంటిది ఆస్తికి పెడితే పోయేదానికి. అఫ్కోర్స్ మళ్ళీ దాన్ని కూడా ఏమంటారంటే వద్దురా బాబు ఈ చిప్పులు గిప్పులు అవసరం లేదు, మళ్ళీ వాటిని ఏదో మ్యానిపులేట్ చేసే సిస్టంలో మాది కాదని పెట్టినా పెట్టేస్తారు, ఎవరో ఎన్ని సర్వేలు చేసినా ఏం చేసినా కానీ ఇగో ఇలాంటిదే ఉంటుంది అని చెప్పి. మరి దీనికి ఏం చర్యలు తీసుకుంటారు? ఎవరికి న్యాయం చేస్తారు? పిఠాపురం, దాచేపల్లి, తర్వాత సింహాచలం ఉత్తరాంధ్రలో, అలాగే పంచగ్రామాల సమస్యకు సంబంధించి అయ్యా యాభై ఏడేళ్ళు అవుతోంది మేము అక్కడ కొనుక్కుని మాకు ఇప్పటికీ కూడా ఎటువంటి న్యాయం జరగలేదు, మా పేరు మీద లేదంటున్నారు ఏమన్నా అంటే ఎక్కడికి పోవాలి మేము, ఎవరి దగ్గర చెప్పుకోవాలి అని. చుక్కల భూములు కావచ్చు. ఎందుకని చెప్పి వీటికి సంబంధించి ప్రభుత్వం చర్యలు తీసుకోలేకపోతుంది? ఎందుకని రెవెన్యూ శాఖ వీటన్నిటిని ప్రక్షాళన చేసి నంబర్ వన్గా నిలవలేకపోతోంది? ఎప్పుడు చూసినా రెవెన్యూ శాఖ మీదనే ఆరోపణల పర్వం అనేది ఎందుకు పెరుగుతోంది? సామాన్యుడు ఎక్కడికి వెళ్ళాలి? దీనికి సమాధానాలు ఏమైనా దొరుకుతాయా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.